అది మమ్మీగో అది.
Flamingo.
ఇది
అది షార్క్ అది.
ఓకే.
ఇది
అది లయన్ అది.
గుడ్ గర్ల్.
అది టైగర్ అది.
ఉమ్.
Good girl.
పువ్వు అది.
ఇది పో ఇది ఆ. ఇది
అది ఈగ అది.
ఈగల్ ఓకే ఉమ్, ఇది
ఈగ అది. అది రాబిట్ అది.
కరెక్ట్ ఇది
అది మంకీ అది.
ఇది
అది ఎలిఫెంట్ అది.
ఉమ్, ఇది
అది క్యామెల్ అది.
ఉమ్, ఇది
అది నెమలి.
ఉమ్, ఇది
తాతయ్య.
ఇది
దీప.
ఉమ్, ఇది
దొంగ చూపులు.
దొంగ చూపులా?
ఏంది చెప్పేది ఆ, సరే ఏంది ఇది
ఏం నాన్న అది?
జిరాఫీ.
కరెక్ట్ ఇది
జిరాఫీ.
ప్యారెట్.
ఇది
అది బటర్ఫ్లై అది.
ఉమ్, ఇది
అది
నీకు తెలుసు.
ఉమ్,
చెప్పు.
జెల్లీఫిష్ అది.
గుడ్ గర్ల్.
ఎల్లి ఫిష్ ఇది
ఏదన్నా పగిపోతుంది.
సరే.
ఉమ్, సరే ఇది ఇది చెప్పు
అది చూడు.
జాగ్రత్త.
ఓకే.
ఇది ఇది ఇదేంటి
అది డైనోసార్.
గుడ్ గర్ల్.
గుడ్ ఇది
అంటదా?
ఆ, ఇంకేం చెప్పు.
పడిపోయింది.
సరే.
ఇది ఇది చెప్పు
అది చెప్పు.
అది పిగ్ అది.
ఆ, ఇది
ఓకే.
ఇది
అది చక్క అది.
నాకు చూపించు.
ఇది
డక్క కాదా? నాకు అర్థం కావట్లేదు నాన్న. ఓకే. కరెక్ట్.
ఇది ఇక్కడ చూడు చెప్పాలి నాన్న ఇది చెప్పు
ఆడుకుంటూ చెప్తున్నావా?
అది కాటది అది.
ఉమ్, ఇది
నాకు కూడా చూపించాలి.
అది కాటది.
ఇది
దాగది.
గుడ్ గర్ల్.
ఉమ్, ఇది
ఎన్ ఎన్
ఎన్ ఇది
అది కోడి కాదు.
ఉమ్,
కవ్వు.
గుడ్ గర్ల్.
సరే కరెక్ట్ ఇది
తెలీదు అది.
నీకు తెలుసు అది.
చూడు చూడు
చూడు.
నువ్వు దీన్ని కింద పెట్టి చూడు
నీకు తెలుసు. నీకు ఇష్టం కూడా.
చెప్పు ఏంటిది ఇది
చెప్పాలి. చెప్తే
గుర్రం.
గుర్రమా
కరెక్ట్.
సరే ఇది ఒక నిమిషం నువ్వు
నేను పెట్టుకుంటా.
ఆ!
ఆ, సూపర్ ఆ, ఇది ఇది
ఆ! ఓకే అమ్మా. క్యూట్ ఉన్నావులే. చెప్పు నాన్న.
ఇచ్చుడు ఇది ఇదేంటిది
అది పెంగువిన్ అది.
Good girl.
ఇది
డైనోసార్ అది.
గుడ్.
గర్ల్.
ఇది ఓకే ఓకే ఇది
అది డైనోసార్ అది గొర్రెలాది
గుడ్ గర్ల్.
ఇది?
అది క్రొకోడైల్ అది
మ్మ్.
అమ్మో! గుడ్.
ఇది
అది కుడే
రైట్ ఇది
గుడ్ గర్ల్.
అది ఆటో అది
ఆర్టిఫిషియల్
ఆర్టిచ్.
ఇది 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 లాస్ట్
లాస్ట్ చెప్పమ్మా.
ఇది లాస్ట్ ఇది ఒక్కటి చెప్పు
లాస్ట్ అంట ప్లీజ్.
చూడు ఇది చూడు ఇది చూడు. ఆ.
నేను నేను నేను
నిన్నే తీస్తున్నాలే వీడియో. నువ్వు చెప్పు మరి అదొక్కటి చెప్పే లాస్ట్ బాయ్ చెప్దాం.
ఇదొక్కటి ఇదొక్కటి చెప్పి అక్కడ వెళ్ళు
అది నీకు తెలుసు అది నీకు తెలుసా Reyanshi?
బాయ్ బాయ్ చెప్దాం.
ఇది తెలుసా నీకు
ఏ
ఓకే. చెప్పవా? సరే నేను ఎలా చెప్పానని చెప్పు. అడుగు. అన్నీ కరెక్ట్ చెప్పానా అని అడుగు.
నీకు అన్నీ తెలుసు నీకు అన్నీ తెలుసు.
పడిపోయినా.